ఈ యొక్క ప్లాస్టిక్ రహితంగా ఉంచు, మన యొక్క పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చుట్టుపక్కల ప్రాంతమంతా పరిశుభ్రంగా ఉన్నప్పుడు ఆరోగ్యకరంగా ఉంటారని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ సిద్ధాంతాన్ని తీసుకొచ్చి ప్లాస్టిక్ లేకుండా చేసి మనం పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతోనే యావత్తులో ఉండేటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ప్రతి అధికారిని కూడా రాష్ట్రమంతా కూడా పెడుతూ ఈరోజు స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారే ఈరోజు తణుకులో ఈరోజు అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. 2047 లక్ష్యంగా ఈరోజు మళ్ళీ ఆ వచ్చేటప్పటికి ప్లాస్టిక్ రహితం లేని ఒక రాష్ట్రంగా మార్చాలని చెప్పి మనం అందరం కూడా చేస్తూ ఉన్నాం. మన ఇంటి మాదిరిగానే చుట్టుపక్కల ప్రాంతం కూడా నీట్గా ఉండాలి, ఆ ప్రాంతం అంతా బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు బనగానపల్లిలో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి తీసుకెళ్తా ఉన్నామని చెప్తున్నాము. అదేవిధంగా ఎక్కడైనా ప్రభుత్వ స్థలాలు, బస్టాండ్లు, రోడ్ల మీద కూడా ప్రజలందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఆ ఏరియా ప్రాంతాన్ని స్వచ్ఛగా మీరందరూ పరిశుభ్రంగా పెట్టుకోండి. మన ఈ పరిశుభ్రంగా పెట్టుకునేప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాము. మన ఇళ్ళల్లో ఉండే కసువును ఏదైతే ఈ యొక్క గ్రామ పంచాయతీకి కానీ ప్రాంతం నుంచి వచ్చేటువంటి బండ్లకు వచ్చినటువంటి బండ్లలో వేయాలని చెప్పి కూడా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ప్రజల సపోర్ట్ లేకుండా ఏ కార్యక్రమం కూడా జరగదు. కాబట్టి ప్రజల సపోర్ట్ కావాలి. ప్రజల సపోర్ట్ ఉన్నప్పుడే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేయగలుగుతామని చెప్పి కూడా చెప్తా ఉన్నాను. ఈరోజు రేపటి ప్రజల యొక్క యువత బంగారు భవిష్యత్తు కానీ చిన్నపిల్లలు కానీ ఆరోగ్యంగా ఉండాలంటే ఈరోజు మన చుట్టుపక్కల ప్రాంతం అంతా పరిశుభ్రంగా ఉండాలి. మన ఇంటి పక్కల ఉండేటువంటివి కూడా స్వచ్ఛందంగా ఎక్కడైనా ఒకరు తెలుసో తెలియక చేస్తే ఆ తప్పును వాళ్ళకి చెప్పి మీరు ఇక్కడ వేయడం సరిబిద్దు కాదు, బాగా చెయ్యాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాము. ఎక్కడ కూడా పబ్లిక్ ప్రదేశాలలో ఇవల్ల ఉండకుండా చేయాలనేటువంటి, ముఖ్యంగా ప్లాస్టిక్ సంబంధించిన కప్పులు, ప్లేట్లు ఇవి రావద్దని చెప్పి బనగానపల్లెలో శ్రీమతి ఇందిరా గారు కూడా చాలా రోజులు తిరిగి వారందరినీ వేడుకోవడం జరిగింది. అయినా ఇప్పటి వరకు బాగానే కంట్రోల్ 90% అయ్యింది. కానీ మళ్ళీ కొద్దిగా చాలామంది షాపుల వాళ్ళు వాళ్ళకి విన్నవిస్తూ ఉన్నారు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మీరు మీ యొక్క మన మంచి కోసం మేము ఏదైనా పని చేసినప్పుడు ప్రభుత్వాలకు సహకరించాల్సిన బాధ్యత వ్యాపారస్తులకు ఉంది, ప్రతి పౌరుడికి ఉంది. ప్రజలు సహకరించని ఏమీ చేయలేము మేము. ప్రజల సహకారం ఉంటేనే ఏదైనా చేయగలుగుతామనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈరోజు బనగానపల్లెను ప్లాస్టిక్ ఈ యొక్క నియోజకవర్గాన్ని ప్లాస్టిక్ రహితంగా, ఆంధ్రప్రదేశ్ కూడా ప్లాస్టిక్ రహితంగా రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కోరికకు మనం అందరం మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్.